దృష్టి ప్రసాదించు. ఏవి ప్రాముఖ్యమైనవో, ఏవి ప్రాముఖ్యత లేనివో, వేటి కొరకు నేను ప్రయాసపడాలో, వేటి కొరకు నేను ప్రయాస పడకూడదు, ఏవి రమ్యములో నేను గుర్తుపట్టునట్లు నాకు దృష్టి ప్రసాదించు. ఏది నీ చిత్తమో ఏది నీ చిత్తమో కాదో నేను గుర్తుపట్టునట్లు నాకు దృష్టి ప్రసాదించు. ఏది శత్రువు మాయో ఏది నీ కార్యమో గుర్తుపట్టునట్లు నాకు దృష్టి ప్రసాదించు. నా కళ్ళను సైతాను సూత్రములు కల్పించి మోసం చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. వాడు నా కళ్ళకు కట్టిన సూత్రాలు తొలగించి నేను నీ కార్యములు బాగుగా ఎరుగునట్లు నాకు దృష్టి ప్రసాదించు. నా కళ్ళు తెరువు దేవా అని ప్రార్థన మనం చేయాలి. ప్రభువుకు స్తోత్రం చెప్దామా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా. అప్పుడు దేవుడు మనకు దృష్టి అనుగ్రహిస్తాడు. మోకాళ్ళుని ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు ఒకటి మర్చిపోకుండా అడగాలండి, దేవా నేను దేని కొరకు ప్రార్థించాలో నాకు బయలుపరచు, దేని కొరకు నేను అడగాలో నాకు బయలుపరచు తండ్రి. లేకపోతే ఏది పడితే అది అడుగుతా. నీ చిత్త ప్రకారము నేను అడుగునట్లు నాకు దృష్టి ప్రసాదించు. ఆయనే చెప్పాడు, నీవు కోరుకొనవలసిన మార్గమును నేను నీకు బోధించెదను అన్నాడు. నేను నీకు ఆలోచన చెప్పేదను, నీవు కోరుకోవలసినదేదో నేనే నీకు ఆలోచన చెప్తా. దేవుడు ఒక భక్తునికి ప్రత్యక్షమై ఒక సరదా, ఒక జోక్ కథ. భక్తుడా నీకేం కావాలి నాయనా అని అడిగాడంట. అడిగితే ఏం ప్రభా ఇస్తావా అన్నాడంట. ఇస్తాను నాయనా, ఏం కావాలో కోరుకో అంటే, ప్రభా మా ఆవిడని అడిగి వచ్చి చెబుతాను అన్నాడంట. సరే అడిగి రాపు అంటే పోయి భార్యని అడిగి వచ్చాడు. వచ్చి ప్రభా మరి ధనం కావాలయ్యా అన్నాడంట. ధనం కావాలంటే సరే నాయనా ఇస్తాను అన్నాడంట. అంటే భార్య చెప్పిన సలహా అనమాట. మొదటి సలహా ఏమో ధనం కావాలని, ఇస్తానయ్యా అంటే ప్రభా ఇంకొకటి కూడా ఉంది అన్నాడంట. ఏంటయ్యా అంటే ఎంత ఇస్తావు ప్రభా అన్నాడంట. ఎంత ఇస్తావు ప్రభా అంటే అడుగు నాయన అది కూడా ఎంత కావాలో కోరుకో అని దేవుణ్ణి అడిగితే దేవుడు అడిగాడంట, ఎంత కావాలో కోరుకో అంటే వీడంటాడు అసలు మొత్తం నీ దగ్గర ఎంత ఉంది ప్రభా అన్నాడు.
అంటే ఏంది అసలు వాడి ఉద్దేశం? అసలు మొత్తం నీ దగ్గర ఎంత ఉంది ప్రభు అంటే ఏంది? ఉన్నదంతా అడగాలనే కదా. పిచ్చి తెలివితేటలు. మనం ఏం అడగాలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనే చెబుతాడు. నీవు కోరుకొనవలసిన మార్గమును నేను నీకు బోధించెదను. దేవునికి స్తోత్రం. ఇట్లాంటి చిన్న చిన్న కథలు ఉంటాయి, భలే హాస్యాస్పదంగా ఉంటాయి. ఒకసారి ఒక ఫ్యామిలీ దగ్గరికి ముగ్గురు వెళ్ళారట. ముగ్గురు వెళ్ళి వాళ్ళ పేర్లు చెప్తాను, తలుపు తట్టారట. భార్య భర్త ఇంట్లో ఉన్నారు, దేవుని బిడ్డలు. తలుపు తీస్తే ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఎవరండి మీరంటే, మొదటి వ్యక్తి చెప్పాడమ్మా నా పేరు ప్రేమ అంటారు అన్నాడట. రెండో వ్యక్తి చెప్పాడు, అమ్మా నా పేరు ఐశ్వర్యం అన్నాడట. మూడో వ్యక్తి చెప్పాడు, అమ్మా నా పేరు ఆనందం అన్నాడట. ప్రేమ, ఐశ్వర్యం, ఆనందం లేక సంతోషం. Mister Prem, mister Money, mister Happy లేక సంతోష్ అనుకోండి. ముగ్గురు వచ్చారు, నిలబడ్డారు. ఇప్పుడు ఆ ముగ్గురు ఒక మాట అన్నారు, మేము ముగ్గురు వచ్చాము, మా ముగ్గురులో మీరు ఒక్కరినే కోరుకోవాలి, ఒక్కరినే కోరుకోవాలి, కోరుకోండి అన్నారట. మా ముగ్గురులో మీరు ఒక్కరినే కోరుకోవాలి, మీరు కోరుకున్న ఒకరు వచ్చి మీ ఇంట్లో ఉంటారు అన్నాడట. అయితే భార్యాభర్తల ఆలోచనలో పడ్డారు. వెళ్ళి లోపలికి వెళ్ళి భర్త అన్నాడు, అమ్మాయి మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం కదా, కాబట్టి మిస్టర్ మనీని ఆహ్వానిద్దాం అన్నాడట. ఐశ్వర్యాన్ని పిలుద్దాం, ఆయన ఉంటే మన ఇంట్లో ఇంకా అంత ఐశ్వర్యమే కదా అన్న. ఏమండి, ఎంత ఐశ్వర్యం ఉన్నా ఆనందం లేని బతికి ఎందుకండి? కొంతమంది కోట్లకు పడగలు ఎత్తుంటారు, మరి ఆనందం లేని జీవితం ఎందుకు? కాబట్టి కాదులేండి, ఆలోచించండి అందట. కాదమ్మాయి, మనకి డబ్బు చాలా అవసరం, డబ్బు ఉంటే ఆనందం ఉంటుంది అంటే, మరి ఆనంద్ కూడా బయటే ఉన్నాడు కదండి, రాడంట లోపలికి, ఒక్కడే కోరుకోమన్నాడు. ఎవడో ఒక్కడే వస్తారన్నారు, మరి ఏం అడుగుదామని ఆలోచించి ఇద్దరు కలిసి ఓ పని చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం ఆలోచన.
ప్రార్థన చేస్తే దేవుడు ప్రేరణ ఇచ్చాడంట. ఆ మిగిలిన ఇద్దరిని అడగొద్దు రమ్మని, ప్రేమని కోరండి అన్నాడట. అప్పుడు బయటికి వెళ్ళి, ప్రేమ గారు అంటే నేనేనమ్మా, మీరు వచ్చేయండి లోపలికి అన్నాడట. భార్యాభర్త ఇద్దరు, ప్రేమ గారు మీరు లోపలికి వచ్చేసేయండి అంటే ప్రేమతో పాటు ఆ ఇద్దరు కూడా లోపలికి వచ్చారంట. దేవునికి స్తోత్రం. ప్రేమతో పాటు ఆ ఇద్దరు కూడా లోపలికి వచ్చారంట. ఇదేందండి, మీరు ఒక్కళ్ళనే కోరుకోమన్నారు, మీరు కూడా వస్తున్నారు ఏంటంటే, ప్రేమని కాకుండా మీరు ఆనందాన్ని కానీ ఐశ్వర్యాన్ని కోరినట్లయితే ఐశ్వర్యమో ఆనందం మాత్రమే లోపలికి వచ్చేది, కానీ ఈ ప్రేమ మిగిలిన రెండు భాగాలు వెళ్ళిపోయేవాళ్ళం. కానీ మీరు కోరవలసినది కోరారు. మీరు ఐశ్వర్యమును కానీ లోకమిచ్చే ఆనందాన్ని కానీ లక్ష్య పెట్టక ప్రేమను ఆహ్వానించారు కనుక ప్రేమ ఎక్కడుంటుందో అక్కడే సంపద ఉంటుంది, అక్కడే నిజమైన ఆనందం ఉంటుంది. కనుక మేము ప్రేమతో లింక్ అయి ఉన్నాం, అటాచ్ చేయబడ్డాం. కాబట్టి ప్రేమ నుండి మేము విడిపోలేం. అమర్యాదగా నడువనిది, అపకారం చేయనిది, అన్నిటినీ తాళునది, అన్నిటినీ ఓర్చునది, స్వప్రయోజనం చూసుకొననిది, సత్వరమే కోపపడనిది, గర్వము లేనిది, మత్సరపడనిది, అన్నిటికీ ప్రేమ ఒక్కటి. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం, ప్రేమే నిత్య జీవం, ఆ ప్రేమే మోక్ష మార్గం. ఒకవేళ మీ తలుపు తట్టి అడిగితే మీరు ఎవరిని అడిగేవాళ్ళు? ముఖ్యంగా అప్పులు ఉన్న వాళ్ళు అయితే ఐశ్వర్యం గారు ఇంకా ఆగుతారు, ఎందుకు లోపల రండి అనేవాళ్ళు. అవునా? ప్రేమను ఆహ్వానించినప్పుడు వాళ్ళు ప్రభువును ఆహ్వానించినట్టే. ఎందుకనగా దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. నీకు ఆ సంపదలు లేకపోయినా, లోకం పొందుతున్న ఆనందం నీకు లేకపోయినా, దేవుని ప్రేమ గుండెల్లో నింపబడిన వ్యక్తివైతే నీవే ఒక సంపదల గనివైపోతావు, ఆనంద నిలయం అయిపోతావు. దేవుని ప్రేమతో నింపబడిన హృదయం నీకుంటే సర్వ సంపదలు గలవాడు కూడా నీ అంత ఆనందంగా ఉండలేడు. సకల ఐశ్వర్యాలు ఉన్నవాడు కూడా నీ అంత హ్యాపీగా ఉండలేడు. పోయి చూడండి, కోట్లకు పడలు ఎత్తిన వాళ్ళ ముఖాలు చూడండి, తుమ్మల్లో పొద్దు పొడిచినట్టు తుమా తుమా అంటున్నాయి. ఒకడి మొహంలో కూడా నిజమైన ఆనందం లేదు, అంత ఆర్టిఫిషియల్ నవ్వులు.
తెలుసా? నిజమైన ఆనందం దేవుని ప్రేమ నిండిన హృదయాల్లో దొరుకుతుంది. ఈ ఆలోచన వారికి ఎట్లా లభించింది? వారు దేవుని అడుగుట ద్వారా. చెప్తాడు, కరెక్ట్ ఆలోచన చెప్తాడు ఆయన అడిగితే. కాబట్టి మనం ఏది అడగవలెనో, మనం ఏది కోరవలెనో, మనం ఎలా నడుచుకోవలెనో, మనం ఏది చెయ్యవలెనో మనం బాగుగా చూచి ఎరుగునట్లు మన కళ్ళు ఆయన తెరవవలసి ఉన్నది. బిడ్డని బలిపీఠం మీద పెట్టాడు, కత్తెత్తాడు. ఆగు అబ్రహామా, చిన్నవాని మీద చెయ్యి వేయకన్నాడు. మరి బలో అన్నాడు. అబ్రహాము కనులెత్తి చూచినప్పుడు పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు కనబడెను. చూసావా, అబ్రహాం అన్నంత పని చేస్తాడని తెలుసు, అందుకే ముందే పొట్టేలును రెడీ చేసి పెట్టాడు పెద్ద ఆయన. దేవునికి మహిమ. నీకోసం మార్గాన్ని తెరిచే ఉంచాడు తమ్ముడు. నీ పరిస్థితుల్లోంచి బయటకు నేను తీసుకొని రావటానికి నీకు దారి వేసే ఉంచాడో. వెర్రి ముఖమా, నీ కనపడదది. నన్నేమనుకోవాకు వెర్రి ముఖం అన్నానని. నీకు కనపడదది. ఎప్పుడు కనపడిద్దో తెలుసా? నీవు కనులెత్తి చూచినప్పుడు కనపడిద్ది. ఎటు ఎక్కడుందో పొట్టేలు నీకు చూపించడానికి నీకు ఆయన దృష్టి ప్రసాదించాలి. అప్పుడు కనపడిద్ది నీకోసం దేవుడు దాచినది. నీటి బుగ్గ ఉంది అక్కడే, కానీ ఆమె హాగరు ఆయన వైపు చూచినప్పుడు, ఆ చిన్నవాడు దుఃఖపడినప్పుడు, మొర్ర పెట్టినప్పుడు ఆ చిన్నవాని మొర్ర విన్నాడు. అక్కడే ఉన్న నీటి బుగ్గ కనుగొనేటట్టు దేవుడు వారి కళ్ళు తెరిచాడు. అక్కడే ఉంటాయి. నీకు ఎడారిలాగా అయిపోయింది కదా, ఏం అర్థం కావట్లేదు కదా. లేదు లేదు, నీటి బుగ్గ అక్కడే ఉంటుంది, కానీ నీకు కనపడదు. ఎందుకు కనపడిద్ది? నీకు కనపడాలంటే నువ్వు ఆయనకి వెళ్ళి చూడాలి, అప్పుడు ఆయన కళ్ళు తెరవాలి, అప్పుడు నీకు కనపడాలి. కాబట్టి నువ్వు ఏది పొందాలన్నా ముందు దేవుని దగ్గరికి వెళ్ళి అడగవలసినవి అడుగునట్లు ముందు, కోరవలసినవి కోరునట్లు ముందు దృష్టి కోరాలి. నాకు దృష్టి ప్రసాదించయ్యా, ఆత్మీయ గ్రుడ్డితనములో ఉన్నాను, నా మనోనేత్రాలు వెలిగించు, నాకు దృష్టి దయచే. దేవుని వాక్యం చదివేటప్పుడు కూడా ఇదే ప్రార్థన, దేవా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కళ్ళు తెరువు, నాకు దృష్టి ప్రసాదించు. వాక్యం అర్థం కావాలంటే దేవుడే దృష్టి దయచేయాలి. తమ్ముడా, నీ పరిస్థితులకు పరిష్కారం వెతుక్కోవాలంటే దేవుడే నీ కళ్ళు తెరవాలి. అప్పుడు అద్భుతమైన ఐడియా వచ్చేస్తుంది, మెరుపు మెరుస్తుంది. అర్థమైందా? అలాగే దేని కొరకు నువ్వు ప్రార్థించాలో నీకు అర్థం కావాలన్నా కూడా నువ్వు ఆయన్ని దృష్టి కోరాలి. అప్పుడు నువ్వు అడగవలసినవి నీకు బయలుపరుస్తాడు, నువ్వు అడుగుతావు.